కొత్తిమీర వేసుకోవాలండి, పైన కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది, నేను ఇదే మర్చిపోయా. చూడండి ఎంత కలర్ఫుల్, ఎంత బాగా అనిపిస్తుంది. Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఈజీగా వెయిట్లాస్ అయ్యే ఒక బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను మీకు. వీక్లీ ట్వైస్ తిన్నా మనకి ఈజీగా వెయిట్లాస్ అవుతుంది.
ఇంకా తొందరగా వెయిట్లాస్ కావాలంటే నైట్ డిన్నర్గా కూడా తినొచ్చు.
చేసుకుందాం.
టేస్ట్ పరంగా అదిరిపోతుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది.
కొత్తిమీర వేసుకోవాలండి పైన.
మనం ఈరోజు కుకుంబర్తో ఒక హెల్దీ సలాడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకుందాము. నేను నైటే ఒక 30 బాదాము, 20 వాల్నట్స్ నానబెట్టినాను. బాగా నీట్గా వాష్ చేసి నానబెట్టినాను. ఇప్పుడు అవే పీల్ తీస్తున్నా. మార్నింగ్ వాల్నట్స్ నీట్గా కడిగేసిన, బాదాం మటుకు పీల్ తీయాలి. పీల్ తీస్తున్నాను. ఊరికే నీళ్ళలేసి పిసికితే వచ్చేస్తుంది పీల్, ఉట్టి ఈజీగా వస్తుంది. పొట్టుడిని అన్నీ తీసి ఒక్కొక్కటి ఏరి వేరే ప్లేట్లో పెడుతున్నాను. అన్నీ ఇదే విధంగా తీసుకోవాలి. నేను మనకి ఎన్ని అవసరమో అన్నీ తీసినా, మిగతా అట్నే పెట్టినాను. వీడియో లెంత్ అయిద్దని అవి తర్వాత తీసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఒకసారి మంచి వాటర్తో మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేస్తున్నా. అన్నీ మంచిగా కడిగాక వాటర్ అంతా వంపేసి ప్లేట్ పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు
కుకుంబర్ సలాడ్ కదా మనం చేసుకునేది. 2 కుకుంబర్ తీసుకున్నాను, అంటే కీరాలు తీసుకున్నాను 2.
ఫస్ట్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్గానే ఉంటుంది ఎప్పుడు ప్లాట్ఫాము. మళ్ళీ ఒక్కసారి తుడుచుకొని ఒక కీర తీసుకోవాలి. తీసుకొని దాన్ని కొన చూపించే విధంగా కట్ చేసి, కట్ చేసిన ముక్కతో కీరాను బాగా రుద్దాలి. రుద్దితే దానిపైన తెల్లగా కొంచెం ఏదో ఫామ్ అవుతుంది. అది కొంచెం ఏమైనా చేదున్నా కూడా పోతుందండి. ఆ విధంగా రుద్దితే కీరా చేదున్నా కూడా పోతుంది. రెండో వైపు కూడా అదే విధంగా ఒక చిన్న ముక్క కట్ చేసుకొని దీన్ని కూడా ఇందాకట్లానే రుద్దుకోవాలి బాగా. ఈ ముక్కతో కీరాను బాగా రుద్దుకుంటే చేదున్నా కూడా పోతుంది. జనరల్గా చేదు లేవు, నేను చూసినాను, కానీ మళ్ళీ ఏమో కొంచెం ఏమన్నా ఉంటాయేమో అని ఒకసారి రుద్దేస్తే అయిపోద్దని రుద్దుతున్నాను. రుద్దడం అయిపోగానే కీరాను నీట్గా కడుక్కోవాలండి. ఆల్రెడీ కడిగిన మనం కట్ చేసిన ముక్కతో దాన్ని రుద్దినాం కాబట్టి మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత దాన్ని మధ్యలో కట్ చేసుకొని సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఏ సైజ్ ఇష్టం ఉంటే ఆ విధంగా కట్ చేసుకోండి. నేనైతే సన్నగా కట్ చేస్తున్నాను. హాఫ్లో మళ్ళీ హాఫ్ కట్ చేసి దాన్ని మళ్ళీ నిలువుగా సన్నగా మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ అడ్డంగా సన్నగా, నేను ఏ విధంగా సన్నగా తరుగుతున్నా ఆ విధంగా తరుక్కోండి. లేదా మీకు పెద్ద ముక్కలు కావాలంటే పెద్దవి కూడా వేసుకున్నా ఏం కాదు, కీర మంచిగానే ఉంటుంది, మెత్తగా ఉంటుంది కాబట్టి పెద్దగైనా పర్వాలేదు తినచ్చు. తర్వాత అవన్నీ ఒక బౌల్లోకి ఎత్తుకోవాలి. మళ్ళీ ఇంకా మిగతా ముక్క కూడా అదే విధంగా సేమ్ కట్ చేసుకొని సన్నగా మీకు నచ్చిన సైజులో అడ్డంగా పొడుగ్గా కట్ చేసుకుంటూ మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజు కట్ చేసుకొని అవి కూడా అన్నీ బౌల్లోకి ఎత్తుకోవాలి. ఇంకో కాయ కూడా తీసుకొని అదే విధంగా మన ఇష్టం వచ్చినట్టు ఇట్లా ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. కాయను చేతిలోనే సన్నగా కట్ చేసి మన ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోండి. ఇట్లా సన్నగా కట్ చేసుకొని కింద పెట్టేసి దాన్ని అట్లా ఆ విధంగా సన్నగా, నేనైతే సన్నగా కట్ చేస్తున్నాను, మేము పెద్దవాళ్ళం కాబట్టి కొంచెం పళ్ళ ప్రాబ్లం ఉంటుందని నేను సన్నగా కట్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎట్లా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. అన్నీ ఒక బౌల్లోకి ఎత్తుకోవాలి కట్ చేసినవన్నీ. తర్వాత ఒక క్యాబేజ్ తీసుకోవాలి, మంచి లేత క్యాబేజ్ చూసి తీసుకోవాలి. తీసుకొని దాని పైన పొరలు ఉంటాయి కదండి, కట్ చేయదు క్యాబేజ్ని ఎప్పుడు, కట్ చేస్తే అది బ్లాక్ అయిపోతుంది, కట్ చేసిన పార్ట్లో బ్లాక్ అవుతుంది కాబట్టి మనకు మళ్ళీ నెక్స్ట్ కూరకు యూజ్ కాదు, అది బ్లాక్ది వేస్ట్ అయిపోతుంది. అందుకోసమని ఇట్లా పొరలు తీసుకోవాలి. నేను ఎట్లా తీస్తున్నానో ఆ విధంగా క్యాబేజ్ పొరలు తీసేసుకోవాలి. మనకి ఎన్ని పొరలు అవసరమో, ఎంత క్యాబేజ్ అవసరమో అన్ని పొరలు తీసేసుకోవాలి. అది మీ ఇష్టము, మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోండి. నేను 5 పొరలు తీసినండి క్యాబేజ్ నుండి. తీసి వాటిని అన్నింటినీ ఒకదానిపైన ఒకటి పెట్టేసి మంచి వీటిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజ్ మటుకు సన్నగా కట్ చేసుకోవాలండి. క్యాబేజ్ కొందరికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. కానీ హెల్త్కి అయితే మంచిది క్యాబేజ్, వెయిట్ లాస్కి ఇది కూడా యూజ్ అవుతుంది. ఇట్లా సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా బౌల్లోకి ఎత్తుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ కూడా హాఫ్ కట్ చేసుకొని దీన్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ముక్కలు ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుందండి. సన్నగా కట్ చేసుకోవడమే మంచిది.
మీకు మార్నింగ్ కటింగ్కు టైం సరిపోకపోతే ఈవినింగ్ అయినా సరే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఇది మిరియాల పొడి అండి. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నా. మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి, కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు.
ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా,
అది కూడా మనకు రుచికి తగ్గట్టే.
ఒక టేబుల్ స్పూను పీనట్స్ వేస్తున్నా, అవి కూడా మీ ఇష్టము, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇందాక పీల్ తీసి పెట్టుకున్న బాదాము వాల్నట్స్ వేసేస్తున్నా. ఇవి సెస్మి సీడ్స్ అండి. నువ్వులు చాలా మంచి హెల్త్కు.
ఒక పెద్ద టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. వేసి అన్నీ కలుపుకోవాలి మంచిగా, ఒకదానికొకటి బాగా కలిసేట్టుగా ఉప్పు, మిరియాల పొడి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టేట్టు కలుపుకోవాలి. ఒక టమాటా తీసుకోవాలండి, దాన్ని కూడా మంచిగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా నేను కంటి టమాటా తీసుకున్నా అండి. బెంగళూరు టమాటా తీసుకోవద్దు, అది టేస్ట్ ఉండదు. ఇదైతే మంచి పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. మన కంటి టమాటా తీసుకొని మొత్తం కట్ చేసి వేసుకున్నాను. అది కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని. టమాటా వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. టమాటా మటుకు మిస్ కావద్దు, తప్పకుండా వేసుకోండి. మిగిలిన హాఫ్ ముక్క కూడా కట్ చేసేస్తాం. మధ్యపాటు తీసేయాలండి. మధ్యపాటు అసలు ఉడకదు, మనకు టేస్ట్ కూడా ఉండదు, మనం తింటే కూడా మంచిది కాదు. మధ్యపాటు తీసేసి సన్నగా అట్లా కట్ చేసుకోవాలండి. అన్నీ బాగా మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా వేసినాం కదా, టమాటా కూడా ముక్కలకు బాగా పట్టేట్టు కలుపుకోవాలి.
కర్డ్.
ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు మీ ఇష్టము, నేనైతే 4-5 స్పూన్లు వేస్తున్నాను. మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు. పెరుగుతో చాలా టేస్ట్ వస్తుంది. పెరుగు అయితే కంపల్సరీ వేసుకొని పెరుగు అంతా ముక్కలకు పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. ఆ పెద్ద స్పూన్తో నేను 4 స్పూన్లు వేసినండి. మరి గట్టి చిక్కటి పెరుగు, గడ్డ పెరుగు వేసిన.
కూరగాయ ముక్కల్లో వాటర్ ఉంటాయి కదా, అందుకోసమని గడ్డ పెరుగు వేసుకోవాలి.
ఇప్పుడు ఒక 30 కిస్మిస్లు వేసిన అండి, కడిగి వాష్ చేసిన కిస్మిస్లు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నా, ఒక టేబుల్ స్పూన్ పంప్కిన్ సీడ్స్ వేస్తున్నా. అవి కూడా అన్ని కలిసేట్టు కలుపుకోవాలి. ఇంకా అయిపోయిందండి, అన్నీ బాగా కలిపేసిన. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని డిష్ అవుట్ చేసుకుందాము. బ్రేక్ఫాస్ట్ పెడుతున్నా. మనకి ఎంత ఇష్టం ఉంటే అంత పెట్టుకోవచ్చు. ఇది అసలు ఎంత తిన్నా కూడా మనం
వెయిట్ గెయిన్ అవుతామని ఏముండదు.
ఎంత తిన్నా వెయిట్ లాస్ అవుతాము, వెయిట్ అసలు పెరగదు. ఇందులో వెయిట్ పెరిగేది ఏమీ లేదు. ఇందులో వేసిన ప్రతి ఐటము హెల్దీ ఐటము, మన హెల్త్కు బాగా పనిచేసే యూస్ వచ్చే ఐటమ్స్ వేసిన నేను, ఒక్కటి కూడా అన్హెల్దీ లేదు. గార్నిష్ కోసం అని పైనుండి మళ్ళీ కొన్ని నువ్వులు చల్లుతున్నానండి.
బాదం వాల్నట్స్ కూడా గార్నిష్ కోసం కొన్ని పైన వేసిన.
ఇప్పుడు కొన్ని రెడ్ చిల్లీ ఫ్లేక్స్, మీకు నచ్చిన మీ కారానికి తగ్గట్టు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 డ్రాప్స్ టమాటా కెచప్ వేసుకోండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. కొందరు స్వీట్నెస్ కోసము లైట్గా షుగర్ వేస్తారు, నేను షుగర్ వేయట్లేదు. కొంచెం టమాటా కెచప్ ఒక 5-6 చుక్కలు వేస్తే మనకు స్వీట్ సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి.
కొత్తిమీర వేసుకోవాలండి, పైన కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ కలర్ చూడండి, మంచి గ్రీను, రెడ్, వైట్ ఎంత బాగా కనిపిస్తుంది. టేస్ట్కు టేస్ట్, హెల్త్కు హెల్త్, ఇంకేం కావాలండి మనకు. మీరు డైలీ ఈ విధంగా తినండి, 1 వీక్లో 2 kgs తగ్గుతారు తప్పకుండా.
మంచి టేస్ట్ ఉంది, పుల్లగా కమ్మగా,
కుకుంబర్ సలాడ్
పుల్ల పుల్లగా కమ్మగా బాగుంది.
ఇది తింటే ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఒబిసిటీ ఉన్న వాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఈజీగా వెయిట్లాస్ అవుతారు వీక్లీ ట్వైస్ తింటే.
ఇంకా క్విక్గా వెయిట్లాస్ కావాలంటే నైట్ డిన్నర్లో కూడా ఇదే తినండి, తొందరగా తగ్గుతారు. అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే కదా, ఆరోగ్యం కన్నా మించింది ఏమన్నా ఉందా? కోట్లున్నా వేస్ట్ కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి, హెల్దీగా ఉండండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.